దేవీ నవరాత్రులు మొదలయ్యాయి కదండి. నేను మొదటి రోజు సింపుల్గా ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. నైవేద్యం కోసం పెసరపప్పుని చిన్న గ్లాస్తో తీసుకొని కుక్కర్లో వేయించుకున్నాను. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నానో ఆ గ్లాసులో సగం బియ్యాన్ని తీసుకొని కడిగి వేసుకున్నాను కుక్కర్లో. ఒక గ్లాసు పెసరపప్పుకి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. హాఫ్ గ్లాస్ బియ్యానికి 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసి 5 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే రైస్ అనేది ఇలా తయారైంది. కట్టి పొంగల్ కదండి మొదటి రోజు నైవేద్యం. అందులో కొద్దిగా పసుపు, గడ్డ ఉప్పు వేసుకొని కలుపుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి కలుపుకున్నాక స్టవ్ మీద కొద్దిసేపు 10 నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకున్నాను. తర్వాత ఒకవైపు నేతిలో కరివేపాకు, ఎండుమిర్చి, జీడిపప్పు, మిరియాలు, అల్లం ముక్కలు వేసుకుని వేయించుకుని పోపు అనేది ఈ కట్టె పొంగల్లో వేసి కలుపుకుంటే నైవేద్యం ప్రిపేర్ అయిపోయింది. నైవేద్యాన్ని తీసుకెళ్ళి దీపారాధన చేసుకుని టెంపుల్కి వెళ్ళి టెంపుల్ నుంచి వచ్చేసరికి 7:30 అయింది. నా మొదటి రోజు దేవీ నవరాత్రి పూజ ఇంత సింపుల్గా చేసుకున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.